యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకూడదని విజయనగరం జిల్లా న్యాయ సేవా సదం కార్యదర్శి కళ్యాణి పిలుపునిచ్చారు. ఆదివారం నాడు జిల్లా కేంద్రమైన విజయనగరంలో జిల్లా న్యాయ సేవా సదం కార్యదర్శి కళ్యాణ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆమె పాల్గొని ప్రసంగించారు. ప్రకాష్, spoorthinews, Vizianagaram.
Awareness camp conduct చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా ఈ Narcotic Drugs and Psychotropic Substance Act ప్రకారం ఎవరైనా అమ్మినా, కొనినా, అలాగే ట్రాన్స్పోర్ట్ చేసినా, పర్చేస్ చేసినా, మ్యానుఫ్యాక్చర్ చేసినా, కల్టివేట్ చేసినా కూడా ఈ యాక్ట్ కింద వస్తారండి. ఈ యాక్ట్ కింద ఏంటంటే most of the drugs rigorous imprisonment for 10 years, at the same time fine, including fine of rupees 1 lakh అండి.
K Vijaya Kalyan.
సో నవేడేస్ యూత్ ఏంటంటే fashion ఇంకే other
Secretary, District Legal Service Authority. Senior civil judge cum secretary. Senior civil judge వారు ఈ పోస్ట్
డ్రగ్స్ అండి.
ఆ క్యాడర్
వాళ్ళ హెల్త్ కానీ, వెల్త్ కానీ అన్ని రకాలుగా కోల్పోతారు. ఈ డ్రగ్స్ దొంగతనాల వరకు కూడా, దొంగతనాలు చేయడానికి కూడా వెనకాడట్లేదు.
కె విజయ కళ్యాణ్.
At the same time crime చేయడానికి కూడా వెనకాడట్లేదు. కాబట్టి my message to youth is, ఇప్పుడు నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఏంటంటే సో
స్నేహపూర్వకంగా ఉండాలి, ఉండాలి.
ఉండాలి, ఉండాలి.
స్నేహపూర్వకంగా ఉండాలి, ఉండాలి. మాదక ద్రవ్యాలు, మాదక ద్రవ్యాలు.
అమ్మ తమరు అక్కడ వరకు వచ్చి మరి.
హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలి, ధరించాలి. Seat belt.
తిరుమలలోని శ్రీవారి ఆలయ నాలుగు మాడవీధుల్లోని గ్యాలరీలను ఆదివారం నాడు సంబంధిత అధికారులతో కలిసి టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి పరిశీలించారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4వ తేదీ నుంచి 12 వరకు జరగనున్న నేపథ్యంలో నాలుగు మాడవీధుల్లో ఉన్న వివిధ ప్రవేశ మరియు నిష్క్రమణ, హారతి పాయింట్ల గురించి తెలుసుకోవడానికి అన్ని గ్యాలరీలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. వాహన మండపం నుంచి ప్రారంభమై నాలుగు మాడవీధుల్లోనూ గ్యాలరీలు, తిరుమల నంబి ఆలయం వద్ద కదిలే వంతెన, గ్యాలరీల వద్ద ప్రవేశ నిష్క్రమణ పాయింట్లను, ఇతర సంబంధిత సమాచారాన్ని అధికారులు అదనపు ఈవోకు వివరించారు. ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, వీజీఓ నందకిషోర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. Chandrababu, senior journalist, Chittoor. Andhra Pradesh రాష్ట్ర ప్రజల సమస్యలపై అలుపెరగక పోరాడుతూ ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్కు తిరుమల ఏడుకొండల వారి ఆశీస్సులు అండదండలుగా ఉండాలని శ్రీవారిని కోరుకున్నట్లు కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. ఆదివారం నాడు ఉదయం వీఐపీ విరామ సమయంలో మంత్రి ఈ సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ వెలుపల మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో అల్పాదాయ వర్గాలకు చెందిన పేద ప్రజలకు, జర్నలిస్టులు కూడా తక్కువ ధరతో ఇల్లు అందించాలని సమున్నత లక్ష్యంతో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు గృహ నిర్మాణ శాఖ కట్టుబడి ఉందని మంత్రి చెప్పారు. టిడ్కో ఇల్లు, పీఎంఏవై కింద పురోగతిని ఉన్న ఇండ్లు, పెండింగ్లో ఉన్న నిర్మాణాలను ఒక ప్రణాళికాబద్ధంగా లక్ష్యాలను నిర్దేశించుకుని ఒక ఏడాది కాలంలో లబ్ధిదారులకు అందజేసేలా ముఖ్యమంత్రి చేసిన సూచన మేరకు లక్ష్య సాధన పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం మంత్రి తిరుపతి చేరుకుని స్థానిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య, జిల్లా గృహ నిర్మాణ శాఖ అధికారి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. చంద్రబాబు, సీనియర్ జర్నలిస్ట్, spoorthinews, Chittoor.
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సమస్యల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే కష్టపడుతున్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, వీరికి తోడు దైవశక్తి కూడా తోడివారని, ఆ ఏడుకొండవాడు సహకారిగా ఉండాలని ఏడుకొండవాడిని మొక్కున్నాను. టిడ్కో ఇల్లు కానివ్వండి, పిఎంఏవైలో నిర్మాణం సగంలో ఉన్న ఇళ్ళని కానివ్వండి, ఒక టార్గెట్ పెట్టుకుని వాటన్నిటిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మా శాఖలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆయన ఆదేశాలకు అనుగుణంగా తప్పకుండా ఒక సంవత్సరం లోపల పిఎంవైలో ఏదైతే ప్రోగ్రెస్లో ఉన్నావో ఆ ఇళ్ళని కానివ్వండి, టిడ్కో ఇళ్ళని కానివ్వండి, లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమం చేస్తాం.
Please like, share, subscribe our channel.